లక్ష్మీదేవిని ఆకట్టుకునే శుక్రవారం పూజా విధానం ఇదిగో. భారతీయ సంప్రదాయంలో శుక్రవారం ఫ్రైడే ప్రత్యేకమైన పవిత్రతను కలిగి ఉంది. ఇది ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మి, సంతోషమాత, శుక్రాచార్యులు మరియు దేవీ స్వరూపాల పూజకు అనుకూలమైన రోజు. ఈ రోజు కొన్ని సంప్రదాయ ఆధ్యాత్మిక చిట్కాలు పాటిస్తే ఆధ్యాత్మిక శ్రేయస్సు, ఐశ్వర్య వృద్ధి, శాంతి లభిస్తాయి. ఇక్కడ కొన్ని శుద్ధమైన శక్తివంతమైన శుక్రవారం సంప్రదాయ చిట్కాలు, ట్రెడిషనల్ ఇండియన్ ఫ్రైడే టిప్స్. ఒకటి. లక్ష్మీదేవి పూజ తప్పనిసరి. శుక్రవారం అనగానే శ్రీ మహాలక్ష్మికి అంకితం. ఉదయం లేదా సాయంత్రం గోమూత్రంతో ఇంటిని శుద్ధి చేయండి. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించండి. శ్రీ సూక్తం లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించండి. లేత గులాబీ రంగు పూలతో పూజ చేయండి. ఫలితం దారిద్ర్యం తొలగి ధనసంపత్తి పెరుగుతుంది. రెండు. నెయ్యితో దీపం వెలిగించండి. నెయ్యితో చేసిన దీపాన్ని శ్రీచక్రం లేదా లక్ష్మీ ఫోటో ఎదుట వెలిగించండి. ఇది రుణమోచనం, శాంతి, వాంఛిత ఫలితాలకు దోహదం చేస్తుంది. సాయంత్రం వేళ దీపారాధనలో దీపజ్యోతి నమస్తుతే అని మంత్రోచ్చరణ చేయండి. మూడు. అన్నదానం లేదా మగిలి పూజ. పసుపు, కుంకుమ, బియ్యం కలిపి సౌందర్యలహరి చదవడం ద్వారా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజు పసుపు పండు, తురుము చేసిన పసుపు తో పాత వస్త్రధారణ గల మహిళలకు దానం చేయడం ఉత్తమం. నాలుగు. సాఫల్యానికి తెల్ల వస్త్రదానం. శుక్రవారం తెల్లటి వస్త్రాలు, చీర, దుపట్టా, టవల్ దానం చేస్తే కుటుంబ సౌఖ్యం, సంతాన ప్రాప్తి, సంపత్తి కలుగుతుంది. అత్యుత్తమంగా ఇది సంతాన లక్ష్మి అనుగ్రహానికి కారణమవుతుంది. ఐదు. శుక్రగ్రహ శాంతి పూజ. శుక్రదోషం ఉన్నవారు ఈ రోజు ఓం శుక్రాయ నమః మంత్రం నూట ఎనిమిది సార్లు జపించాలి. స్నానం అనంతరం సప్తధాన్యాలను గౌమాతకు ఇవ్వాలి. తెల్ల రంగు వస్త్రాలు ధరించాలి. ఫలితం ఆరోగ్యం, కలతలు తొలగటం, వివాహయోగం మెరుగవుతాయి. ఆరు. మహిళల కోసం ప్రత్యేక చిట్కా. శుక్రవారం రోజు కుంకుమ, తాంబూలం, అక్కి, బియ్యం ఇతర సౌభాగ్యవతులకు ఇవ్వడం వల్ల సౌభాగ్యం, పతి సౌఖ్యం, దీర్ఘాయుష్యం లభిస్తుంది. ఏడు. ధనలక్ష్మి ఆకర్షణకు సూత్రం. ఇంటి తలుపుల ముందు చింతపండు ఆకులతో తోరణం, తులసితో కలిపిన నీటితో పాద ప్రక్షాళనం, welcome wash. ఇంటి తలుపులో పసుపు, కుంకుమతో శ్రీ అనే అక్షరాన్ని రాయడం, ఇవన్నీ ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి.